Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: సమూయేలు ప్రవక్తకు తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎంతమంది? ఆప్షన్ ఏ ముగ్గురు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు. ఆప్షన్ బి నలుగురు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు. ఆప్షన్ సి ఇద్దరు తమ్ముళ్ళు ముగ్గురు చెల్లెళ్ళు. ఆప్షన్ డి ఐదుగురు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు. సరి అయిన జవాబు ముగ్గురు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా కొరకు కనిపెట్టువారలారా, మీరందరూ మనసున ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 24వ వచనం. Have a nice day.